Eroje maga pournami, అలానే bhudavaram కూడా. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి maga pournami కనుక ratri పన్నెండు గంటలలోపు ఖచ్చితంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమాన అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి nine six four two three double five one four two. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. upputho ఈ పరిహారం చెయ్యండి, ఒక్క గంటలో మీ దశ మారిపోతుంది. దరిద్రం ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి బాధలు అనుభవిస్తున్నా సరే ఆ ఘోరమైనటువంటి బాధలు సైతం తొలగిపోతాయి. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారు ఎవరైనా సరే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేయండి. ఇక ఖచ్చితంగా మీ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది ఖచ్చితంగా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. maga pournami అనేది సంవత్సరానికి ఒకసారి వచ్చేది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చినటువంటి మహామాగి అని కూడా అంటారు. ఈ మహామాగి అంటే maga pournami. ఈ pournami రోజున ratri సమయంలో పాటించే కొన్ని నియమాలు, ratri సమయంలో చేసేటటువంటి కొన్ని పూజలు అనేవి మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కూడా లభిస్తుంది. అయితే మన దరిద్రాలు ఏవైనా సరే అవి ఖచ్చితంగా తొలగిపోవడమే కాకుండా మనకి అదృష్టం కూడా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. ఆర్థికంగా మనం ఎంత అంటే ఎంత గాఢమైనటువంటి పేదరికాన్ని అనుభవిస్తున్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి మనకి మంచి అనేది జరుగుతుంది. కనుక మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఉప్పు అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. అంటే ఉప్పు అంటే చాలా పవిత్రమైనది. ఈరోజు maga pournami బుధవారంతో కలిసి వచ్చింది. అందులో కుంభమేళలో వచ్చినటువంటి pournami కనుక ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మీ దరిద్రాన్ని తొలగింపజేస్తూ ఉంటాయి. గాఢ అంటే చాలా దరిద్రాన్ని, గాఢమైనటువంటి దరిద్రాన్ని అనుభవిస్తున్నటువంటి వారు కూడా వారి దశ అనేది మారిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే మరి ఇలా మనకు అదృష్టం కలిసి వచ్చి ఆర్థిక సమస్యలు తొలగిపోయి మన జీవితం అంతా కూడా మంచిగా మారిపోయి మనకు డబ్బు లోటు అనేది లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయవలసిందే. ఉప్పు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం, అది మన అందరికీ తెలిసినదే. ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది. ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవికి ఎందుకు అంతటి ప్రీతికరం అంటే లక్ష్మీదేవితో పాటు అంటే అమ్మవారు క్షీరసాగర మదనం జరిగిన తరువాత పాల సముద్రం నుండి ఉద్భవిస్తున్నటువంటి సమయంలో అమ్మవారితో పాటు అమృతం, ఆలాహలం, మరికొన్ని వస్తువులు అనేవి అంటే కల్పవృక్షాలు అనేవి జన్మించాయి. అయితే అమ్మవారు సముద్రం నుండి జన్మించినందువల్ల సముద్రంలో దొరికే ప్రతి వస్తువు అమ్మవారికి అతి ప్రీతికరమైనటువంటిది అని శాస్త్రాలు చెబుతున్నాయి. సముద్రంలో దొరికేటటువంటి ప్రతీది కూడా అంటే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు, సముద్రపు నీరు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. నీరు అంటే కూడా లక్ష్మీప్రదమైనటువంటిది. నీరు అన్న అమ్మవారికి ఇష్టం కనుక నీటిని ఎప్పుడూ కూడా వృధాగా మనం వేస్ట్ చేయకూడదు. నీరు లక్ష్మీప్రదమైనటువంటిది కనుక నీటిని వృధా చేయకూడదు. చాలామంది తెలిసి తెలియక నీటిని వృధా చేస్తూ ఉంటారు. అలా చేస్తే ధనం ఎక్కువగా ఖర్చవుతుంది. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున ఈ చిన్న అంటే maga pournami అనేది సామాన్యమైనది కాదు. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా మర్చిపోయి కూడా కొన్ని పనులను చేయకూడదు. కొన్ని నియమాలను పాటించాలి, నిష్టగా ఉండాలి. ఆ నియమనిష్టలు ఏమిటో కూడా తెలుసుకుందాం. అయితే ఈ శక్తివంతమైనటువంటి రోజున ఎవరైనా అంటే సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తరువాత మర్చిపోయి కూడా పాలు కానీ పెరుగు కానీ చింతపండు కానీ ఎవరికీ దానంగా ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి. వీటిని ఎవరికైనా దానంగా ఇస్తే గనక లక్ష్మీదేవి అక్కడ అస్సలు ఉండదు, వారితో పాటు వెళ్ళిపోతుంది. ఇక రమ్మన్నా సరే రాదు. అలానే ఆ సమయం అనేది చాలా శుభప్రదమైనటువంటిది. దానిని మనం హోరా సమయం అని కూడా పిలుస్తాము. ఆ సమయంలో మనం చేసేటటువంటి కొన్ని ఏవైతే ఉంటాయో అంటే మనం హోరా సమయంలో చేసేటటువంటి కొన్ని పరిహారాలు, పూజలు అనేవి మన కోరికలను తీరుస్తాయి. ఎందుకంటే మనం హోరా సమయం అనేది అశ్వినీ దేవతలు తిరిగేటటువంటి సమయం, అంటే తదాస్తు దేవతలు హోరా సమయంలో మనం ఏ కోరిక కోరినా సరే తదాస్తు అంటాయని శాస్త్రవచనం. అందువల్ల ఆ సమయంలో చేసే ప్రతి పూజ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక ఈ హోరా సమయంలో ఈ విధంగా తప్పకుండా చేయాలి. దానితో పాటు ఎవరైనా సరే ఈరోజు pournami అంటే maga pournami చాలా శక్తివంతమైనది, సామాన్యమైనది కాదు. ఈ రోజున పరమేశ్వరుణ్ణి ధ్యానించిన, పూజించిన పరమేశ్వరుణ్ణి ఎవరైనా సరే వారికి ఖచ్చితంగా చాలా మోక్షం అనేది కలుగుతుంది. పరమేశ్వరుణ్ణి ధ్యానించిన వారికి తప్పకుండా మోక్షం అనేది కలుగుతుంది. అంతేకాకుండా ఈరోజు పరమేశ్వరుణ్ణి సాయంత్రం సమయంలో పూజించాలి. లేదా ఇంట్లో శివలింగం ఉంటే సాయంత్రం సమయంలో స్నానం ఆచరించి శివలింగానికి అభిషేకం చేసి విభూదిని శివలింగానికి సమర్పించి ఒక్క బిల్వదళాన్ని శివలింగం పైన పెట్టినా లేదా బిల్వదళాన్ని పరమేశ్వరునికి సమర్పించినా ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా మన చుట్టూ ఏదైతే అంటే మనకు ఏవైతే డబ్బు సమస్యలు ఉన్నాయో తొలగిపోతాయి. మనం ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. ఈరోజు పితృదేవతలకి తర్పణాలు సమర్పించిన, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేసినా కూడా మంచి ఫలితం అనేది కలుగుతుంది. పితృదేవతలను పూజించిన, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందిన మంచి ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది పొందాలి అన్నా, పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది కలగాలి అన్నా కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండే గొడవలు అయినా లేదా కుటుంబ పరంగా అయినా ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. రకరకాల సమస్యలు కూడా తొలగిపోయి మన మన జీవితంలో మంచి అనేది జరుగుతుంది. మన జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక ఈరోజు pournami కనుక pournami గడియల్లో ఒక గ్లాసు పాలను తీసుకొని అందులో కొద్దిగా చక్కెరను కలిపి ఆ చక్కెర కలిపినటువంటి పాలని pournami కిరణాలు తాకే విధంగా పెట్టి ఆ పాలను త్రాగటం వల్ల ఒంట్లోని దరిద్రాలు, చెడు శక్తుల ప్రభావాలు, అలానే మనకు ఏవైతే చెడు శక్తులు మనల్ని ఆవహించాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటి pournami కనుక ఇలా ఈ pournami రోజున ఎవరైతే ఈ పాలను తాగుతారో వాళ్ళకి ఆరోగ్యం చాలా బాగుంటుంది. కుజ దోషాలు సైతం తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. కనుక ఈ రోజున తప్పకుండా ఈ విధంగా చేయండి. అదేవిధంగా ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు కనుక ఈ రోజున మనం పాటించే ప్రతి నియమం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే గోర్లను కట్ చేసుకోకూడదు, జుట్టుని కట్ చేసుకోకూడదు. ఈ రోజున పొరపాటున కూడా ఈ పనులను చేయకూడదు. ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చి ఆ ఉప్పుని లక్ష్మీదేవి పటం ముందు మట్టి పాత్రలో కానీ గాజు పాత్రలో కానీ పోసి పెడితే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక ఈరోజు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఈ రోజున ఈ విధంగా చేస్తే కటిక దరిద్రాలు అన్నీ తప్పకుండా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. కుటుంబంలో ఉండేటటువంటి కలహాలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రోజున మరి upputho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఉప్పుని ఇంట్లోకి తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పుని అప్పుడే తెచ్చుకొని ఓపెన్ చేయాలి.
చాలామంది ఇంట్లో ఓపెన్ చేసి ఉన్నటువంటి దొడ్డు ఉప్పుని ఈరోజు పరిహారానికి వాడుతూ ఉంటారు. అలా వాడడం వల్ల పరిహారానికి ఎలాంటి ఫలితం కూడా రాదు. కనుక అలా మీరు అస్సలు పొరపాటున కూడా వాడకూడదు. పరిహారానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రావాలి అనుకుంటే పొరపాటున కూడా ఇంట్లోకి తెచ్చుకున్నటువంటి ఉప్పుని, అంటే ఓపెన్ చేసినటువంటి ఉప్పుని వాడకూడదు. ఓపెన్ చేయకుండా ఉప్పుని వాడుకోవాలి. ఎందుకంటే మనం ఓపెన్ చేసి పెడితే క్షణాలలో ఉప్పు అనేది చెడు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఆల్రెడీ అది ఎంతో నెగిటివిటీని తీసేసుకుని ఉంటుంది కాబట్టి దానితో పరిహారాలు చేస్తే ఊహించినంత ఫలితం రాకపోవచ్చు. అందువల్ల అలా కాకుండా అప్పుడే ఓపెన్ చేసినటువంటి దొడ్డు upputho ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారం అనేది దొడ్డు upputho చేయాలి. ఈ పరిహారం కోసం ఒక ఉప్పు ప్యాకెట్ని తెచ్చి కట్ చేసి దానిని మట్టి లేదా గాజు పాత్రలో పోసి దానిని అంటే పరమేశ్వరుని ఫోటో ముందు కానీ లక్ష్మీదేవి ఫోటో ముందు కానీ పెట్టి దాంట్లో ఒక రూపాయి కాయిన్ కూడా వేసేయండి. ఇలా వేసేసి తర్వాత నమస్కరించుకొని మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో అది చెప్పుకోండి. తీరని అప్పుల సమస్యలు అయినా లేదా ఆర్థికంగా సమస్యలు అయినా, అవసరానికి డబ్బు అందకపోయినా, కుటుంబంలో గొడవలు ఉన్నా, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, నరదృష్టి మీపై అధికంగా ఉన్నా, ఇలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా చెప్పుకోండి. సంపాదించడానికి మార్గాలు తెరచుకోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని తరువాత ఆ ఉప్పు బౌల్ని తీసి అంటే మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి గురువారం రోజున. తరువాత ఆ రూపాయి కాయిన్ని దానంగా ఇచ్చి తరువాత ఈ ఉప్పుని మాత్రం నీటిలో వేయండి. నీటిలో వేసి కరిగించి కరిగిన తర్వాత ఆ నీటిని మీ ఇంట్లో ఉండే చెట్లకు వేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు తొలగిపోతాయి, కోరిన కోరిక నెరవేరుతుంది. మీరు ఏ కోరిక కోరినా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఇలా మీరు మీ జీవితంలోని అత్యంత గొప్ప శుభవార్తను వినాలి అన్నా, లేదా ఒక గంటలోనే ఒక మీ దశ మారిపోవాలి అన్నా, ఎందుకంటే దొడ్డు ఉప్పు అనేది క్షణాలలో మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని లాగేసుకుంటుంది. మన చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ మనకు అంటే చెడుకి కారణమవుతుంది. మన ఇంట్లో ధనం నిలకడగా ఉండకపోవడానికి కారణమవుతుంది. మన ఇంట్లో ధనం నిలకడగా ఉండాలి అన్నా, చెడు తొలగిపోవాలి అన్నా, అదృష్టం కలిసి రావాలి అన్నా తప్పకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఈ పరిహారం చేయండి. తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి maga pournami. ఈ రోజున రాత్రి పన్నెండు గంటలలోపు upputho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.